ఓటీటీలో 'రామం రాఘవం' అనే సినిమా రిలీజ్ అయితే నేను చూశాను ఈరోజు. చూసిన తర్వాత ఈ సినిమా నాకు ఎలాగనిపించిందో మీతో పంచుకుంటాను. ఇప్పుడు ఈ సినిమాలో సముద్రకని, ధన్రాజ్, సత్య, పృథ్వీరాజ్ తదితరులు ముఖ్య పాత్రల్లో నటించేశారు. ఇక స్టోరీ గురించి మనం మాట్లాడుకుందాం. స్టోరీ ఏంటంటే రొటీన్ స్టోరీయే, తండ్రి కొడుకుల స్టోరీ. కొడుకు చెడు అలవాట్లకు బానిసగా మారుతాడు. తండ్రి మాట అస్సలు వినడు. తర్వాత సినిమా ఏ విధంగా వెళ్ళింది, ఎలా మలుపులు తిరిగింది అనేది మీరు సినిమా చూసి తెలుసుకోండి. ఇక ఈ సినిమా నాకు ఎలాగనిపించిందంటే వన్ టైం వాచబుల్ మూవీ. ఇక ఈ సినిమాలో ప్లస్ పాయింట్ల గురించి మనం మాట్లాడుకుందాం. సముద్రకని గారి యాక్టింగ్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంటుంది. మన ధనరాజు గారు పర్వాలేదు. మిగిలిన వారు కూడా తమ పాత్రకు న్యాయం చేశారు. ఈ సినిమాలో అడల్ట్ కంటెంట్ గట్టా ఏమీ లేదు, మొత్తం అందరూ చూడొచ్చు. ఇప్పుడు మైనస్ పాయింట్ల గురించి మనం మాట్లాడుకుందాం. మైనస్ పాయింట్లు ముఖ్యంగా స్క్రీన్ ప్లే ఏంటంటే స్క్రీన్ ప్లే అంతగా ఆకట్టుకోదు, అస్సలు ఆకట్టుకోదు. చాలా స్లోగా ఉంటుందన్నమాట. సినిమా నాకు అంతగా ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా కామెడీ అంటారా? కామెడీ అంతగా ఏమీ లేదు. ఒకటో రెండో జోకులు తప్పించి అంతకు మించి ఏమీ లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఓటీటీలోనే ఉంది కాబట్టి. ఇంకా మీరు సినిమా చూసిన తర్వాత మీకు ఎలాగనిపించిందో నాకు కామెంట్లో తెలపండి. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మనం. అంతవరకు మన ఛానల్లో మిగిలిన వీడియోలు ఉన్నాయి, అవి చూసేయండి. అలా వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి వెళ్ళండి. ఉంటాను మరి.